హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? చూడండి, మేము పెద్దలకి సాంబ్రాణి వేసుకుంటున్నామండి. ఎలా వేసుకుంటామో చూపిస్తాను. ముందుగా పెద్దలందరికీ పటాలకి బొట్లు పెట్టుకొని బట్టలు అవన్నీ రెడీ చేసుకున్నానండి. తర్వాత మేము వచ్చేసి నాన్ వెజ్తో అయితే సాంబ్రాణి వేస్తామండి. ఇక్కడ అత్తయ్య వచ్చేసి నిప్పులు రెడీ చేస్తున్నారు. కొబ్బరి చిప్ప కాల్చేసి నిప్పులు అయితే రెడీ చేశారు. మార్నింగే మొత్తం చేసుకున్నామండి. చికెన్ ఫ్రై, మటన్ పులుసు, ఫిష్ పులుసు అన్నీ చేసుకొని నాన్ వెజ్తో అయితే సాంబ్రాణి వేస్తాం పెద్దలకి. అత్తయ్య వాళ్ళ ఇంట్లో ఇలాగ చేస్తారు. మా అమ్మ వాళ్ళ ఇంట్లో అయితే లేదండి అలాగా. ఇక్కడ వచ్చేసి ఆనియను, కీరా, క్యారెట్ అంతా రెడీ చేసుకున్నామండి. తినొచ్చేసి మా ఆడపడుచు, నాలుగో ఆడపడుచు. ఇక్కడ వచ్చేసి అత్తయ్య మటన్ చేస్తున్నారు. కర్రీస్ అయితే టైం లేక చేయలే, చూపించలేదండి ఎలా చేశారో. తినొచ్చేసి మా రెండు మూడో ఆడపడుచు. చూడండి, మటన్ చేస్తున్నారు అత్తయ్య. కొంచెం క్లిప్ అయితే పెట్టాను. ఇంకా అందరు వచ్చారండి. మొత్తం రెడీ చేసుకొని సాంబ్రాణి అయితే వేసాము. చూడండి, ఇక్కడ వచ్చేసి స్వీట్స్ అన్నీ, స్వీట్సు, ఐదు రకాల ఫ్రూట్సు, పిండి వంటలు అన్నీ రెడీ చేసుకున్నాము. అరిసెలు వండామండి. అరిసెలు, చెక్కలు, చక్రాలు. ఇక్కడ వీళ్ళు మందు మందు కళ్ళు కూడా పెడతారండి అత్తయ్య వాళ్ళు. మా అత్తయ్య వాళ్ళు ఫస్ట్ నుంచి ఎలా పెడుతున్నారో నేను కూడా అలాగే కంటిన్యూగా చేస్తున్నాను. ఇక్కడ వచ్చేసి చూడండి, మా వారు సాంబ్రాణి వేస్తున్నారు. తర్వాత లాస్య, నేను అందరం వేసామండి. మేము సంవత్సరానికి ఒకసారి ఇలా వేసుకుంటాం కాబట్టి బాగా అన్నీ తెచ్చుకొని రెడీ చేసుకొని సాంబ్రాణి అయితే వేసుకుంటాము. పెద్దలు మమ్మల్ని అలా చూసుకుంటారు అన్నట్ల భావంతో. ఇక్కడ చూడండి, మాకు ఈశాన్యం మూలన బొట్లు అయితే పెడుతుందండి అత్తయ్య. చక్కగా దానికి రోజు డైలీ కడ్డీలు వెలిగించి దండం అయితే పెట్టుకుంటాము. ఇక్కడ వచ్చేసి టెంకాయ కొడుతున్నారు మా వారు. తర్వాత అందరూ తలొక కొబ్బరికాయ కొట్టేసి దండం పెట్టుకున్నాక లాస్ట్లో ఒక ఇస్త్రాకు తీసుకెళ్ళి పైన ఆకులకు పెట్టామండి. ఇంకా లాస్య కూడా కొబ్బరికాయ కొడుతుంది.
ఇంకా మా ఆడపడుచు వాళ్ళ పిల్లలు అందరు ఉన్నారండి. అందరు చక్కగా వచ్చి సాంబ్రాణి వేశారు. నాన్ వెజ్ మొత్తం రెడీ చేసుకున్న తర్వాతే, ఐటమ్స్ అన్నీ రెడీ చేసుకున్న తర్వాత సాంబ్రాణి అయితే లాస్ట్లో వేస్తాము. ఇంకా అత్తయ్య వచ్చేసి కాఫీ మర్చిపోయిందండి, ఇంకా అందుకని చెప్పేసి కాఫీ తీసుకొచ్చి పెడుతుంది. ఎవరికి ఏమి ఇష్టమో అవన్నీ పెడతామండి అక్కడ. చూడండి, స్వీట్సు, గారెలు, పొ పొంగలి, చెకోడీలు, చాక్లెట్లు, ఇంకా ఎవరికి ఎలా ఇష్టం అనుకుంటే అలాగా. ఇంకా మా ఆడపడుచు వచ్చి కొబ్బరికాయ, అందరు తలా ఒక కొబ్బరికాయ కొట్టి సాంబ్రాణి వేశారు. లాసే ఏంటో చెప్తుందండి అక్కడ. సంవత్సరానికి ఒకసారి కదండి అందరం కలిసి సరదాగా ఇలా చేసుకున్నాం మేమైతే. స్పెషల్గా అరిసెలు కూడా పెట్టామండి. ఇప్పుడు అయితే చెక్కలు చెక్కలు అలా వండి పెట్టేవాళ్ళము. దీపారాధన చేసి చక్కగా ఫ్రూట్సు, స్వీట్సు, బట్టలు అందరికీ ఇచ్చామండి. బట్టలు కూడా మాకున్నంతలో మేము చేసుకున్నాము. ఇంకా అక్కడ వచ్చేసి మా మామయ్య గారు మందు పోసారు, అలా పెట్టేశారండి గ్లాసుల్లో పోసి. వాళ్ళు వచ్చేసి తాగుతారన్న ఫీలింగ్తో ఉంటారనమాట. మా ఇంట్లో అయితే ఇలా చేసుకుంటారు. చూడండి, చికెను, మటను, ఫిష్, ఎగ్గు, పెరుగు, పొంగలి అన్నీ పెట్టారు రెండు ఇస్త్రాకుల్లో. ఒకటేమో వచ్చేసి మావయ్య తింటారు, ఒకటి వచ్చేసి పైన పెట్టేస్తారండి. చక్కగా పిల్లలందరూ సరదాగా వచ్చి ఎంజాయ్ చేసుకుంటా సాంబ్రాణి అయితే వేసాము. చూడండి మా అన్నయ్య వాళ్ళ అమ్మాయి, తినొచ్చేసి మా పెద్ద ఆడబిడ్డ. ఇంకొక ఆమె మెడ్రాస్లో ఉన్నాను, తను రాలేదు, పాపకి హాలిడేస్ లేవు చెప్పేసి. చూడండి పిల్లలందరూ సరదాగా ఉన్నారు. వీడు వచ్చేసి మా అన్నయ్య వాళ్ళ అబ్బాయి.
తిని వచ్చేసి మా చిన్నమ్మ వాళ్ళ అమ్మాయి. పిల్లలు అందరూ ఆడపిల్లలందరూ వస్తే ఒక్కచోటే ఉండి సరదాగా ఉంటారండి. మా అన్నయ్య అండి, మా ఆడపడుచు వాళ్ళ హస్బెండ్, వాళ్ళ పాప. ఇంకా చూడండి ఇస్త్రాకు తీసుకొని వెళ్ళి పైన కాకులకు పెట్టడానికి వెళ్తున్నారు. అలా వచ్చి తింటే వాళ్ళు వచ్చి తిన్నంత ఫీలింగ్లో ఉంటారనమాట. అందుకని చెప్పేసి పైకి వెళ్తున్నారు అందరూ. ఒక గ్లాస్ వాటరు ఆ ఇస్త్రాకు తీసుకెళ్ళి పైన పెట్టేస్తారు. గ్లాసే చూడండి వాటర్ అవుతుంది. ఇంక ఇక్కడ నుంచొని అందరు కావు కావు అని కాకుల్ని పిలుస్తూ ఉన్నారు. కాసేపు అలా పిలిచేసి ఇంకా కింద భోజనాలు అయితే స్టార్ట్ చేసాము. అప్పటికే వన్ థర్టీ అయింది. ఇంక పొద్దు పొద్దున్నే అన్నీ చేసుకున్నాం కాబట్టి ఈజీ అయిపోయింది. పిల్లలందరూ అయితే సరదాగా ఎంజాయ్ చేశారు. ఇంకా మొత్తం పిలిచి కాకులు వస్తాయేమో అని చూసి రాకపోయేసరికి కిందకి వెళ్ళిపోయారు. చూడండి ఇక్కడ చూడండి మా అత్తయ్య అత్తయ్య మామయ్య వీళ్ళందరూ. తిని వచ్చేసి మా అక్క నాయనమ్మ అండి, మా అత్తయ్య వాళ్ళ అమ్మ నాన్న. చూసారా ఇక్కడ బొట్లు పెట్టాం కదండి. డైలీ మేమైతే అక్కడ కడ్డీ పెట్టి కడ్డీ వెలిగించుకుంటాము. అత్తయ్య అయితే బాగా నీట్గా సర్దారండి. ఇలా గాజులు కూడా పెట్టేసి పండు తాంబూలం ముత్తైదువులందరికీ ఇస్తాము. ఇంకా వాళ్ళకి ఏం నచ్చినాయో అవన్నీ మనకు తెలుస్తూ ఉంటాయి కదండి, అవి తెచ్చి అక్కడ పెట్టుకొని దండం పెట్టుకుంటాము. ఇది వచ్చేసి మా పెద్ద అత్తయ్య అండి. అయితే ఇలా చేస్తామండి, నాన్ వెజ్తో చేస్తాము. మా అత్తయ్య వాళ్ళ దగ్గర నుంచి మేము ఇలాగే కంటిన్యూగా చేస్తున్నాము. దీని వచ్చేసి మా రెండో ఆడపడుచు. ఇంకా మా అక్క వాళ్ళు అందరూ వచ్చారండి. భోజనాలు అయితే స్టార్ట్ చేసాం. పిల్లలందరూ చూడండి రూమ్లో కూర్చొని. వీడు మా కార్తిక్ గారు తెలుసు కదండి మీకు, సరదాగా ఆడుకుంటున్నారు పిల్లలందరూ.
చూడండి ఎలా అల్లరి చేస్తున్నారో. ఇంట్లో ఆడపిల్లలు ఉంటే చక్కగా కలకల్లాడుతూ ఉండిద్ది. ఇంకా వీడు చూడండి చక్కగా చికెన్ వేయించుకొని కారం వేయించుకోకుండా చికెన్ తింటున్నాడు.
ఇది కూడా యూట్యూబ్లో పెట్టాలా?
గుర్తు, స్వీట్ మెమరీస్.
నీకేందమ్మా?
తేజు ఫోన్ ఏదమ్మా? నీ కాడే ఉంది.
హోమ్ బటన్ని లాంగ్ ప్రెస్ చేయండి. ఇదిగోమా. ఛీ, నన్ను అందరు తినేటప్పుడు కూడా ఫోన్ అయినా అనుకుంటారు అత్త. నేను ఎప్పుడు ఫోన్ పట్టుకున్నా video తీయను. వైఫై స్విచ్ ఆన్ చేసిందా?
బాయ్స్ అంతా ఫీల్ అవ్వాలి.
టీవీ ఆఫ్ చేసా అంటే.
చూసారు కదండి, ఈ video కనుక మీకు నచ్చితే please like, share and subscribe. Thank you for watching Lasya Yarramothu YouTube channel. ఈ video ఎలా ఉందో కామెంట్లో చెప్పండి.